హైదరాబాద్ను కాలుష్యరహితంగా మార్చేందుకు స్క్రాప్ పాలసీ తీసుకొచ్చామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. రానున్న రెండేళ్లలో భాగ్యనగరంలో మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులోకి తెస్తామని వెల్లడించారు. మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీ సంస్థ లాభాల్లోకి వచ్చిందన్న సీఎం ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కట్టుబడి పనిచేస్తామని హామీ ఇచ్చారు.
మహాలక్ష్మి పథకం అమలుతో రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థను నష్టాల నుంచి గట్టెక్కించామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇప్పటి వరకు నూట పదిహేను కోట్ల మంది ఉచిత బస్సు ప్రయాణాన్ని ఉపయోగించుకున్నారని వివరించారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రవాణా శాఖ ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. ముందుగా ఆర్టీసీ రవాణా శాఖ స్టాళ్లను పరిశీలించారు. రవాణా శాఖ లోగోను ఆవిష్కరించిన ముఖ్యమంత్రి రవాణా శాఖ, ఆర్టీసీ విజయాలపై కరపత్రం విడుదల చేశారు. యాభై నాలుగు మంది ఆర్టీసీ ఉద్యోగుల కుటుంబాలకు కారుణ్య నియామక పత్రాలను అందజేశారు.
బాధ్యతాయుతంగా రవాణా శాఖను కాపాడవలసిన అవసరం ఉన్నది. వాళ్ళ హక్కులను, వాళ్ళ ఆకాంక్షలను నిలబెట్టాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. ఆనాడు ఆరు గ్యారంటీల బ్రాండ్ అంబాసిడర్లుగా ఆర్టీసీ కార్మికులు తమ బాధ్యతను నెరవేర్చిండ్రు కాబట్టి ఈనాడు ఈ ప్రభుత్వం విజయం సాధించింది. విజయం సాధించిన ప్రభుత్వంలో కార్మికులను ఆదుకోవాలని, దీర్ఘకాలికంగా వాయిదాలు పడుతున్న మీ సమస్యల్ని పరిష్కరించాలని మా ప్రభుత్వం అన్ని విధాల ప్రయత్నం చేస్తుంది. మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టినాక నూట పదిహేను కోట్ల మంది ఆడబిడ్డలు ఆర్టీసీలో ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు రోడ్డు రవాణా సంస్థకు రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేయడంతో నష్టాలలో ఉన్న ఆర్టీసీ సంస్థ ఈ రోజు లాభాలలో నడుస్తుంది. ఎంతో ఓపికతో మా డ్రైవర్లు, మా కండక్టర్లు మహాలక్ష్మి పథకాన్ని విజయవంతం చేసిండ్రు. ప్రతి నెల ఒక్క ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఐదు నుంచి ఏడు వేల రూపాయలు మిగులుతున్నాయంటే ఈ రోజు ఆడబిడ్డలు సంవత్సరం తిరిగే లోపల లక్ష రూపాయలు ఆదా చేసుకుంటారు.
ఏడాదిలోపే యాభై ఐదు వేల ఉద్యోగాలిచ్చామని, ఒక్కటి తగ్గినట్లు నిరూపించినా క్షమాపణ చెప్పేందుకు సిద్ధమని మాజీ సీఎం కేసీఆర్ ప్రధాని మోదీకి సవాల్ విసిరారు. దేశంలో మెట్రో నగరాలన్నీ కాలుష్య కాసారంతో సతమతమవుతోన్న వేళ హైదరాబాద్ ఆ ఊబిలో చిక్కుకోవద్దని స్క్రాప్ పాలసీ తీసుకొచ్చామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. రానున్న రెండేళ్లలో భాగ్యనగరంలో మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులోకి తెస్తామని వెల్లడించారు.
మొదటి ప్రాధాన్యత నిరుద్యోగ సమస్య అనుకున్నాం. ట్రాన్స్పోర్ట్లో ఆఫీసర్స్ నియామకంలో తొంభై ఏడు మంది నియామక పత్రాలు మీ ట్రాన్స్పోర్ట్ కార్యాలయంకి వచ్చి నేను ఇచ్చిన వాటితో సహా ఈరోజు యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు ఈరోజు మేము ఇచ్చినాం. ఎవరికైనా అనుమానం ఉంటే ఇదే నక్లెస్ రోడ్డు మీద యాభై ఐదు వేల నూట నలభై మూడు మందిని ఇక్కడ పిలిపిస్తాం. మోడీ గారు, చంద్రశేఖరరావు గారు ఇక్కడ నిలబడండి, ఒక్కొక్కరి తల పెట్టుకోండి, ఒక్క తల తగ్గినా ఇక్కడనే మీకు క్షమాపణ చెప్పడానికి ముఖ్యమంత్రిగా నేను సిద్ధంగా ఉన్నా. ఈ నగరంలో కాలుష్యాన్ని వెదజల్లుతున్న వాహనాలను నియంత్రించాలి. నియంత్రించడమే కాదు, నిరోధించాలి. నిరోధించిన వాటిని పదిహేను సంవత్సరాలు పూర్తయితే వాటిని స్క్రాప్కు పంపించాలి. అందుకే స్క్రాప్ పాలసీ తీసుకొచ్చినాం. కాలం చెల్లిన వాహనాలను స్క్రాప్కు పంపించాల్సిన బాధ్యత మీ మీదనే ఉన్నది. ఎలక్ట్రిక్ వాహనాల కోసం రవాణా ఛార్జెస్ జీరో చేసినాం. రాబోయే రెండు సంవత్సరాలలో అన్ని ఆర్టీసీ బస్సులను ఔటర్ రింగ్ రోడ్ అవతలికి పంపించి మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు కొని ఈ హైదరాబాదు నగరాన్ని కాలుష్య రహిత నగరంగా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తుంది.
ప్రజాప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఆర్టీసీకి మంచి రోజులొచ్చాయని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. ట్రాఫిక్ నిబంధనలపై పాఠశాల విద్యార్థులకు అవగాహన కలిగిస్తామని తెలిపారు.
స్క్రాప్ పాలసీ తీసుకొచ్చినాం. అదేవిధంగా ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్స్ కావచ్చు, ఆటోమేటిక్ డ్రైవింగ్ స్టేషన్స్ కావచ్చు తీసుకొచ్చి అన్నింటికంటే ఎక్కువగా రోడ్డు ప్రమాదాలను నివారించడానికి యునిసెఫ్ సహకారంతో బడి పిల్లలకు కూడా ఈ యొక్క చిల్డ్రన్స్ అవేర్నెస్, ట్రాఫిక్ అవేర్నెస్ పార్కులు ఏర్పాటు చేయాలని విద్యాశాఖతో మేము అనేక సార్లు విజ్ఞప్తి చేస్తున్నాం. మీ జోక్యంతో ప్రతి పాఠశాలలో ట్రాఫిక్ అవేర్నెస్ పిల్లలకు రావడానికి ఒక నిర్దిష్టమైన ఆదేశాలు చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. జీరో గ్రావిటీ తీసుకురావడానికి, యాక్సిడెంట్ మరణాలు లేకుండా వీలైనంత వరకు ప్రయత్నం చేసే విధంగా రవాణా శాఖ మా యొక్క నిబంధనలకు అనుగుణంగా డ్యూటీస్ను ఎన్ఫోర్స్మెంట్ చేయాలే విధంగా పనిచేసే ఒక కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం.
ఆర్టీసీ రవాణా సిబ్బంది సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని రేవంత్ రెడ్డి వెల్లడించారు.